హాయ్ హలో, ఏదో అనుకుంటే ఏమో అయింది. ఇంతకీ ఏమైంది అనుకుంటున్నారా? మా హస్బెండ్ బర్త్డే 5thకి. బట్ ముందు నుంచే సర్ప్రైజ్ ప్లాన్ వేసుకున్నాము మా అకీరా నేను ఇద్దరం కలిసి సర్ప్రైజ్ ఏమైనా చేద్దాము అనేసి. సో అంతా రివర్స్ అయిపోయింది. ఫుల్ ఫీవర్ తగ్గిపోతుంది అనుకున్నాము కానీ తగ్గలేదు. ప్రీవియస్ వీడియోలో చూసే ఉంటారు. బట్ హాస్పిటల్కి వెళ్ళారు. ఎస్టర్డే వెళ్తే మళ్ళీ ఈ రోజు కూడా రమ్మన్నారు అనేసి అయితే వెళ్ళారు. చపాతీ చేయమన్నాడు తినడానికి. సో నేను చపాతీకి పిండి కలిపి పెట్టేశాను. అందులోకి బీరకాయ కర్రీ అయితే చేస్తున్నాను. ఇటు మా బాబుకి కూడా ఫీవర్ వచ్చేసింది. మార్నింగ్ 9:30కి ఒక దోశ తినేసి అయితే వెళ్ళారు. హాస్పిటల్కి వెళ్ళేసరికి బీపీ డౌన్ అయిపోయింది అనేసి మళ్ళీ సెలైన్ పెట్టారంట. ఇప్పుడు 11:45 అవుతుంది. వస్తున్నాను అయితే కాల్ చేశారు. సో చపాతీ చేద్దామని అయితే చేస్తున్నాను. అసలు ఏమీ తినట్లేదు. చూడాలి ఎప్పుడైనా తింటాడో లేదో. మా అకీరాకి కూడా చాలా ఫీవర్గా ఉంది. మొన్న వినాయకుని నిమజ్జనం అప్పుడు బుట్టి కొడతారు కదా, సో అక్కడ వాటర్లో తడిచేసరికి చాలా ఫీవరిష్గా ఉంది. బాడీ పెయిన్స్, కోల్డ్ అన్నీ ఉన్నాయి. 12 అవుతుంది. ఇప్పుడైతే హాస్పిటల్ నుంచి వచ్చారు. సో సెలైన్ పెట్టారు కదా, చాలా పెయిన్గా ఉంది, బ్లీడింగ్ అవుతుందని చెప్పారు. రాగానే తాగడానికి హాట్ వాటర్ ఇచ్చేసాను. అసలు ఫస్ట్ టైం హాస్పిటల్ వెళ్ళడానికి బైక్ నడపలేనంతగా వీక్ అయిపోయాడు. కొంతమందికి అయితే ఊరికే ఊరికే ఫీవర్ వస్తుంది. అంటే నాలాంటి వాళ్ళకి, అంటే నాకు కూడా ఊరికే ఊరికే రాదు, ఎప్పుడో ఒక 6 మంత్స్కి ఒకసారి అట్లా వస్తుంది. కానీ మా హస్బెండ్కి మాత్రం ఇయర్లీ వన్స్ వస్తుంది. కానీ ఈసారి మాత్రం ఇయర్లీ 2 టైమ్స్ వచ్చింది. ఎప్పుడు కానీ ఇంజెక్షన్ కానీ యాంటీబయాటిక్ వేసుకుంటే తగ్గిపోయేది. కానీ ఇప్పుడు ఫస్ట్ టైం సెలైన్స్ ఇంజెక్షన్స్ ఇచ్చినా కూడా ఫీవర్ తగ్గట్లేదు. చాలా నీరసంగా అయిపోయాడు. ఇప్పుడు చాలా మందికి వైరల్ ఇన్ఫెక్షన్స్ వస్తున్నాయి. కానీ ఒకేసారి మా ఇంట్లో ఇద్దరికి ఇలా ఫీవర్ రావడం వల్ల నాకైతే పిచ్చి లేస్తుంది, ఏమీ తోచట్లేదు. అసలు మా అకీరాన్ అయితే ఏమీ తినలేదు. మార్నింగ్ నుంచి అలానే పడుకుండిపోయాడు. చాలా ఫీవర్గా ఉంది. సో ఫస్ట్ అయితే మా హస్బెండ్ ఫ్రెష్ అప్ అయ్యి వచ్చేసారు. తనకి చపాతీ పెట్టేసి ఇచ్చేసాను. ఇలా చపాతీ హాట్ బాక్స్లో పెట్టాను. మా పక్కన పాప అన్నమాట. చపాతీ నేను ఇస్తా అని బాక్స్ తీసుకెళ్తుంది. అకీ అన్నని లేపుతా నేను అనేసి బెడ్రూమ్లోకి వెళ్తుంది. నీకు వస్తుంది ఫీవర్, ఇక్కడికి రావద్దు అని చెప్పేసి అయితే పంపించేశాను. మా అకీరాన్ అయితే అసలు లేవట్లేదు. మార్నింగ్ ఒక హాఫ్ దోశ తిన్నాడు అంతే. నీకు కూడా డాడీ లాగా అయిపోతుంది, వీక్గా అయిపోతావు తినకుంటే రా అని ఏదో ఒకటి చెప్పి లేపేస్తున్నాను. వద్దు మమ్మీ ప్లీజ్ మమ్మీ, నీకు దండం పెడతా, నాకు వద్దు ఇప్పుడు, నాకు నిద్ర వస్తుంది పడుకుంటా అంటున్నాడు. ఫీవర్ వస్తే ఇంతేనా? మీ పిల్లలు కూడా ఇలానే చేస్తారా? కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఏం పెట్టాలో కూడా నాకు అర్థం అవ్వట్లేదు. ఉప్మా చేసా, చపాతీ చేసా, కిచిడి కూడా ఉంది, బట్ తినట్లేదు.
ఏమి
సో ఇప్పుడైతే మిగతా చపాతీస్ చేసేసి వైట్ రైస్ కూడా వండుతున్నాను. మా కిరణి హాల్లో కూర్చుండబెట్టి తినిపిద్దామని అయితే ట్రై చేస్తున్నాను. ఏదో ఒకటి అయితే కొంచెం తినాలి కదా, మళ్ళీ టాబ్లెట్స్ వేసుకోవాలి అనేసి అయితే చెప్తున్నాను. ఏంటి రైస్ పెడుతుంది ఫీవర్ వచ్చింది కదా అని మీరు అనుకుంటున్నారేమో, కానీ ఫీవర్ వచ్చినప్పుడు కర్డ్ రైస్ లిక్విడ్గా తీసుకుంటే మంచిదని డాక్టర్ చెప్పారు. సో కర్డ్ రైస్ పెడదామనేసి అయితే వైట్ రైస్ అండ్ చపాతీ తీసుకొచ్చాను. తినిపిస్తున్నా కూడా వద్దు అంటున్నాడు, నాకు ఫ్రూట్స్ కావాలి అంటున్నాడు. సో ఎలా చేస్తున్నాడో మీరే చూడండి. హాస్పిటల్కి వెళ్తే మాత్రం చాలా మంది పిల్లలే ఉన్నారు. ఎందుకని రీజన్ అడిగితే మొన్న వినాయక నిమజ్జనం అప్పుడు ఉట్టి కొడతారు కదా, సో దానివల్ల చాలా ఎఫెక్ట్ అయిందంటే పిల్లలకి. ఎందుకంటే వాటర్లో కలర్స్ కలుపుతారు. సో ఉట్టి కొట్టేటప్పుడు ఆ వాటర్ని కంట్లో, చెవుల్లో, నోట్లో పడతాయి కాబట్టి దానివల్ల చాలా ఎఫెక్ట్ అయిందంట.
మా
తినమంటే ఏం తినట్లేదని చెప్పాను కదా, సో ఫ్రూట్స్ కావాలన్నాడు. ఇంట్లోనైతే ఏం ఫ్రూట్స్ లేవు, సో ఆన్లైన్లో ఏం కావాలో చూసుకో అని చెప్పాను.
బుక్
చేసిన 10 మినిట్స్కే ఫ్రూట్స్ అయితే వచ్చేసాయి. సో వాడికి నచ్చినవి చేసుకున్నాడు కాబట్టి ఇష్టంగా తింటాడని అనుకుంటున్నాను.
పయ
అన్నారు జామకాయలు అయితే బుక్ చేయమన్నాడు. సో అవి చేసేసాను. జామకాయ అన్నారు కావాలంటే జామకాయ కట్ చేసి ఇస్తున్నాను. సో జామకాయ చాలా ఇష్టం వాడికి. కఫ్ కోల్డ్ ఉంది కాబట్టి కొంచెం సాల్ట్, చిల్లీ పౌడర్ వేసి ఇచ్చాను, ఇష్టంగా తిన్నాడు. అన్నారైతే ఒలిచి ఇచ్చాను కానీ అవైతే తినలేదు.
ఇంట్లో
అందరు బాగుంటేనే ఇల్లంతా సందడిగా ఉంటుంది కదా. ఇలా ఫీవర్ వచ్చి ఏదో ఒకటి అయితే మాత్రం ఇల్లంతా బోసిపోయినట్టుగా ఉంటుంది. అకీరాకి ఫీవర్ వస్తే మాత్రం నాకు భయం వేస్తుంది. ఎందుకంటే నన్ను అస్సలు పక్క నుంచి లేవనీయడు. లెగ్ పెయిన్స్, హెడేక్ అని వాడు ఏడవడము, నేను ఏడవడము, ఇద్దరం ఏడ్చుకుంటూ ఉంటాము. నాకైతే చాలా భయం వేస్తుంది, అసలు ఏమీ తినడు.
మీ పిల్లలు
కూడా ఇంతేనా, ఇలానే చేస్తారా? కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you.